హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఎక్కడ ఉన్నామంటే కనుక రాజమండ్రి గోదావరి ఒడ్డునున్న శివాలయం గుడి దగ్గర అయితే ఉన్నామండి. ఇదైతే బయట అన్నమాట, ఇది ఎంట్రన్స్, అది రోడ్ అన్నమాట. ఇక్కడి నుంచి లోపలికైతే మనం ఎంట్రీ లోపలికైతే వెళ్ళాలన్నమాట. సో గోపురం అయితే చూసారు కదా ఎంత పెద్దగా ఉంది. ఈ శివాలయం అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు ఇంతకుముందు ఎప్పుడన్నా వెళ్ళుంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వెళ్ళని వాళ్ళైతే ఖచ్చితంగా వెళ్ళి చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది అన్నమాట. ఒక్కసారి మీరు లోపలికి కనుక వెళ్ళినట్టయితే మినిమం మీరు బయటికి రావడానికి 2 గంటల టైం అనేది ఖచ్చితంగా పడుతుందండి. ఇక్కడ నుంచి మనకి స్టార్టింగ్ అన్నమాట. దేవుళ్ళు అన్ని దేవుళ్ళు ఉంటారండి. అంతేకాదు గుడి కూడా చాలా అంటే చాలా నీట్గా ప్రశాంతంగా ఉంటుందన్నమాట గుడి అయితే. ఇంకా ఇక్కడ ఏ దేవుడైతే ఆ దేవుడు పేర్లతో సహా ఇక్కడ పైన బోర్డు రాసి ఉంది. కాకపోతే మేము వెళ్ళేసరికి సాయంత్రం అయిపోయింది కాబట్టి లైట్ వెలుగులో ఆ పేర్లు అనేది కనిపించట్లేదు అన్నమాట. ఇంకా మీకు ప్రతి ఒక్క దేవుడిని కూడా నేను చూపించడానికి ట్రై చేశాను, మినిమం ట్రై చేశాను అన్నమాట. ప్రతి దేవుడి దగ్గర దీపం ఉంది. అలాగే గుడి కూడా చాలా అంటే చాలా నీట్నెస్గా ఉందన్నమాట. చాలా ప్రశాంతంగా కూడా ఉంది గుడి. ఎంత గుడి ఉంటుందంటే చాలా అంటే చాలా పెద్దదండి గుడి అయితే. ఇంకా శివలింగం ఇక్కడ చాలా బాగుంటుంది. అంటే నాలుగు ముఖాలు కలగన శివుడు అనేది ఉంటాడు అన్నమాట. ఇక్కడ కాయిన్స్ అనేది నిలబెడుతున్నారు అన్నమాట. ఇలా రెండు చోట్ల అయితే నిలబెడతారు ఈ గుడిలో. ఇక్కడ ఫస్ట్ అన్నమాట. ఇంకా ఇంకో దిక్కును కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. గుడి అయితే చాలా బాగుంటుందండి. మీరు ఇంతకు ముందు వెళ్ళినట్టయితే కనుక నాకు ఎంత కామెంట్ సెక్షన్లో మేము వెళ్ళి చూసాము అనేసి నాకు కింద కామెంట్ చేయండి. వెళ్ళని వాళ్ళైతే ఖచ్చితంగా వెళ్ళి చూసేయండి. ఇంకా ఇక్కడైతే దేవుళ్ళందరినీ చూపిస్తున్నాను, చూసేయండి. ఈ గుడికైతే నేను సెకండ్ టైం అన్నమాట వెళ్ళడం. ఇంతకు ముందు ఒకసారి వెళ్ళాను, ఇది సెకండ్ టైం అన్నమాట. ఇంకా మీతో కూడా షేర్ చేయొచ్చు అన్నట్టుగా వీడియో అయితే తీసాను. ఈ వీడియో తీసి దగ్గర దగ్గర నేను వచ్చేసి 20 డేస్ అనేది అవుతుంది. కాకపోతే ఎండల వల్ల వాయిస్ ఇవ్వడానికి నాకు అవ్వట్లేదు అన్నమాట. సో అందుకనే వీడియోస్ అనేది కాస్త లేట్ అవుతున్నాయి. సో ఫ్రెండ్స్, మీరు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. ఇంకా గుడి అయితే చాలా బాగుందండి, చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. ఇంకా దేవుళ్ళని చూస్తే అసలు చూడాలనే అనిపించేది అన్నమాట. అంత బాగుండేవి విగ్రహాలు అయితే. ఏ దేవుడికి ఆ దేవుడి పేర్లతో సహా ఉండేవన్నమాట. ఇంకా ఇక్కడ గుళ్ళో ఫోటోషూట్ జరుగుతుందండి, మీకు అది కూడా కొంచెం చూపిస్తాను.
ఇంకా వేసవికాలం వచ్చేసిందంటే మనం ఇలా గుళ్ళకి కానీ టూర్లకు కానీ వెళ్తూ ఉంటాం కదా. అలా వెళ్ళినప్పుడు ఇలా గుళ్ళకి వెళ్ళినట్టయితే మనకి చూడాల్సిన ప్లేస్లు చూసినట్టు ఉంటుంది, దర్శనం చేసుకున్నట్టు ఉంటుందన్నమాట. గోదావరి ఒడ్డున కాబట్టి చూడడానికి చాలా బాగుంటుందండి. ఇలాంటి ప్లేస్లకి వెళ్తే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా మేమైతే గుడి లోపలికి వెళ్ళేటప్పటికి 5 అయింది. మేము గుడి లోపల నుంచి లోపల నుంచి బయటికి రావడానికి అయితే టైం పట్టేసింది అనమాట. ఇక్కడ ఫోటోషూట్ జరుగుతుందని చెప్పాను కదా, వీళ్ళదే అన్నమాట. గుడి అయితే మెయిన్ గుడి అయితే అదన్నమాట మనకి. ఇంకా చూసారు కదా, చాలా అంటే చాలా పెద్ద గుడి అన్నమాట. అందరి దేవుళ్ళు ఉంటారు. ఇలాంటి రౌండ్స్ అనేవి 3 సర్కిల్గా ఉంటాయి అన్నమాట. ఇంకా సాయంత్రం అట్లా ఒకటేమో ఇంకా చాలా అంటే చాలా మంది జనం ఉన్నారన్నమాట. మేము వెళ్ళేసరికి చాలా తక్కువ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఫోన్లు పట్టుకుని ఉన్నారన్నమాట. చాలా మంది వీడియోస్ తీసుకుంటూ ఉన్నారు. ఎక్కడెక్కడి నుంచో వస్తారు కదా వాళ్ళన్నమాట. గుళ్ళు చూసారు కదండి, చాలా అంటే చాలా నీట్గా ఉన్నాయి. ఇంక ఇక్కడ కూడా కాయిన్స్ నిలబెడుతున్నారు అన్నమాట. అక్కడ ఫస్ట్, ఇది సెకండ్ అన్నమాట. ఇక్కడ నుంచి మళ్ళీ మనకి సెకండ్ రౌండ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇలా గుడి చుట్టూరు కూడా ఉంటాయన్నమాట దేవుళ్ళు. గుడి అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. చాలా అంటే చాలా గుళ్ళకి వెళ్ళాను కానీ నేను అన్ని గుళ్ళ కన్నా నాకు బాగా నచ్చింది ఈ గుడి. అంటే శివలింగం వెండితో ఉంటుందండి. మనకి శివలింగం మీద ఫేస్ కట్స్ అనేవి 4 ద్వారాలు అనేది ఈ గుడిలోనే చూసాను నేను. ఒక శివుని గుడికి 4 ద్వారాలు అన్నమాట. 4 వైపుల నుంచి కూడా మనం శివుని చూడొచ్చు. అంత బాగుంటది అన్నమాట. మీకు శివలింగం కూడా చూపిస్తాను, చూసేయండి. వెండి మొహం గల శివుడు అన్నమాట. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ అయితే చేయండి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేసినట్టయితే నా వీడియోస్ మరి కొంతమందికి రికమెండ్ అవుతాయి అన్నమాట. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా సీతారాములు చాలా బాగున్నాయి అన్నమాట. ప్రతి ఒక్క దేవుడి దగ్గర దీపం అనేది ఉన్నది. ఆ దీపం అలా వెలుగుతూనే ఉంటుందండి. అసలు ఎంత ఎండలో కూడా గుడి దగ్గర అసలు వేడి అనిపించలేదు, చాలా చల్లగా ఉంది. అంత బాగుందన్నమాట. చూసారు కదా, చాలా నీట్గా ఉంది గుడి అయితే. నేను ప్రతి ఒక్క దేవుడిని మీకు క్లియర్గా చూపించడానికే ట్రై చేశాను.
ఇది వచ్చేసి థర్డ్ అన్నమాట. థర్డ్ లైన్ వెళ్తున్నాం మళ్ళీ మనం. ఇక్కడ నుంచి స్టార్టింగ్ నుంచి చివరి వరకు కూడా ఇలా దేవుళ్ళు ఉంటారు. గుళ్ళో అయితే మేము చాలాసేపు ఉన్నామండి. సో చాలా చూస్తూ ఉండిపోయామన్నమాట దేవుణ్ణి. అలాగా అంతా నచ్చేసింది మాకైతే. నెక్స్ట్ వచ్చేసి ఇస్కాన్ టెంపుల్కి వెళ్తామన్నమాట నెక్స్ట్ వారం. అది కూడా మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని కొత్తగా వచ్చినట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మన ఛానల్లోకి వెళ్ళండి, వీడియోస్ నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియోస్ ఎలా అనిపించినాయో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. మేమైతే గుళ్ళకి ఎక్కువగానే వెళ్తామండి, మాకు ఇష్టం అన్నమాట. మేము ఏదైనా గుడికి వెళ్ళాలి అనుకుంటే కనుక అనేసుకుంటాం, వెళ్ళిపోతాం అన్నమాట. ఇంకా చాలా ప్లాన్స్ అనేవి ఉన్నాయి, మీరు కూడా చూద్దరు. కానీ మేము ఇంకా ఇంకా ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అన్నది. విష్ణుమూర్తి, లక్ష్మీదేవి ఇవి చూసారా, చాలా బాగున్నాయి. పేరు ఉన్నది కానీ నాకు గుర్తులేదన్నమాట నేను మీకు ఇప్పుడు చెప్పడానికి. ఈ వీడియో తీసి 20 డేస్ పైన అయిపోయింది. కాకపోతే నాకు పోస్ట్ చేయడానికి నాకు టైం పట్టింది అనమాట. అంటే వాయిస్ ఇవ్వడానికి టైం అనేది పట్టేస్తుంది, ఎండలు కదండి. సో నేను వాయిస్ అనేది ఇవ్వలేకపోతున్నాను అనమాట. ఈ సంవత్సరం చాలా ఎక్కువగా ఉన్నాయి ఎండలు. అసలు దేవుని చూస్తే అలాగే ఉండిపోవాలనిపించింది చూస్తూ. నరసింహస్వామి అంతా బాగున్నాయి. గుడి ఎక్కడ అంటే కనుక రాజమండ్రి గోదావరి ఒడ్డున ఇస్కాన్ టెంపుల్ పక్కకి ఈ పక్కన కొత్తగా కట్టారండి శివలింగం అనేది. కొత్తగా అంటే ఒక 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు అవ్వచ్చు బహుశా కట్టి. చాలా బాగుంటుంది, మీరు కూడా వెళ్ళి ఖచ్చితంగా చూడాల్సిన ప్లేస్ అని చెప్తాను నేనైతే. చాలా పెద్ద గుడి అన్నమాట. మీ అందరికీ నచ్చుతుంది గుడి. కృష్ణుడు. నాకు ఈ బుద్ధుడి విగ్రహం అయితే చాలా బాగా నచ్చిందండి. చాలా చూస్తూనే ఉంటే ప్రశాంతంగా అనిపించేసింది అన్నమాట. దేవుణ్ణి చూడండి అసలు ఎంత బాగున్నాడో కదా. నాలుగు ముఖముల గల శివుడు.